రాజకీయాలు ఎలా ఉన్నా గ్రామాల్లో ఘర్షణ పడద్దు అని చెప్పి, రాజకీయాలు ఎలా ఉన్నా ఎవరు నమ్ముకున్న పార్టీకి వాళ్ళు ఉన్నా గ్రామాల్లో ఘర్షణ పడద్దు అని చెప్పి వీలైతే ఇద్దరు పెద్ద మనసు చేసుకొని ఒక వేదిక మీద నుంచి ప్రకటన చేయాలి. ఇక్కడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మేము గెలిచినా ఓడినా మే మేమే కదా. ఇవాళ గెలిచినైనా మొన్న ఓడినైనా, ఓకే, మొన్న గెలి మొన్న గెలిచినైనా ఇవాళ ఓడినైనా. కాబట్టి మేము గెలిచేది ఓడేది మేమే కదా. మా కోసం మీరెందుకు ఘర్షణ పడతారు? ఓటేసేటప్పుడు మాకు ఓటేయండి, అభిమానం ఉంటే మా కోసం ప్రచారం చేయండి, అంతేగాని మా కోసం మీరు ఘర్షణ పడద్దు, మా కోసం మీరు కక్షలు పెట్టుకోవద్దు, మా కోసం మీరు కత్తులు రాడ్లు పట్టద్దు, మా కోసం మీరు బాంబులు సమకూర్చుకోవద్దు అనే విషయంలో నిజంగా పేద ప్రజల మీద, పేద ప్రజల బతుకుల మీద వీళ్ళకు గౌరవం, అభిమానం ఉంటే ఒకే వేదిక మీద నుంచి వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తే పోయేదేంది? ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడతారు కదా. ఇక్కడ ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడతారు కదా. ఈ రెండు పార్టీల అధినేతల నుంచే కూడా ఈ ఘర్షణలు పెరుగుతున్నాయి కదా. కాబట్టి ఒక వేదిక నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తే పోయేదేంది? ఇప్పుడు గ్రామ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తారు కదా. ఉదాహరణకు ఏదన్నా ఒక కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక సమస్య పెండింగ్ ఉందనుకో, అఖిలపక్షాలు వెళ్తాయి కదా. లేదా ఒక ముఖ్యమంత్రి ఏదైనా సమస్య మీద అందరి అభిప్రాయం తీసుకోవాలనుకున్నారనుకో, ముఖ్యమంత్రులు అఖిలపక్షం సమావేశాలు పెడతారు కదా. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అఖిలపక్షం సమావేశం పెట్టినప్పుడు అధికారంలో ఉన్నోళ్ళే కాదు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కూడా సమావేశాలు పాల్గొంటారు కదా. అట్లనే ఈ నియోజకవర్గంలో శాంతిని కాపాడడానికి, ఈ నియోజకవర్గంలో రాజకీయ విభేదాలు ఘర్షణ రూపంగా దాల్చకుండా ఉండడానికి శాంతిని నిలుపుకునే ప్రక్రియలో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యేని కలుపుకొని వివిధ రాజకీయ పార్టీల పెద్దలతో ఒక శాంతి సమావేశం జరపవచ్చు కదా. కొన్ని సమయంలో అఖిలపక్షాలు జరుగుతాయా లేవా? సమస్యల మీద ముఖ్యమంత్రులు అఖిలపక్ష సమావేశాలు పెడతారా లేరా? అధికారం ఉన్నోళ్ళు అధికారం ఉన్నోళ్ళతో మాట్లాడరు కదా, ప్రతిపక్షంతో అభిప్రాయం తీసుకుంటారు కదా, ప్రధానమంత్రులు తీసుకుంటారు కదా. మరి ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రధానంగా ఇప్పుడు గురజాల సమస్య మీద అధికారం ఉన్న ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు అనుకుందాం, ఆయన నాయకత్వంలో శాంతి నెలకొల్పుకోవడానికి ఒక సమావేశం పెట్టవచ్చు కదా. మహేష్ రెడ్డి గారిని మాజీ ఎమ్మెల్యేని ఆహ్వానించవచ్చు కదా. శాంతి కావాలి కదా. పేద ప్రజలు దాడులు ప్రతి దాడులు చేసుకొని చచ్చిపోవద్దు కదా, చచ్చిపోవద్దు కదా. శాంతి నిలుపుకునే విధంగా ఒక ఒక సమావేశం ఏర్పాటు చేయండి. అట్లనే నేను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ ఇద్దరు ఒక వేదిక మీదకి వచ్చి చేసినా సంతోషం, ఒక వేదిక మీదకి వెంటనే రాలేని పరిస్థితిలో ఉన్న బహిరంగంగా అప్పీల్ చేయండి ప్రజలకు. ఎవరు నమ్ముకున్న పార్టీలో వాళ్ళు కొనసాగండి. ఏ పార్టీ మీద అభిమానం ఉంటే ఆ పార్టీకి ప్రచారం చేసుకోండి. ఏ పార్టీ మీద అభిమానం ఉంటే వాళ్లకు ఓటేయండి. కానీ ఎన్నికలు కౌంటింగ్ జరిగిన వెంటనే ఆ రాజకీయ కనీస విభేదాలు కూడా మర్చిపోండి. గెలిచినా ఓడినా గ్రామాల అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయండి అని చెప్పి, గెలిచినా ఓడినా గ్రామాల అభివృద్ధి కోసం సమిష్టిగా కలిసి పనిచేయండి అని చెప్పి, రాజకీయ కక్షలు, రాజకీయ విభేదాలు రాజకీయ కక్షలుగా మారకుండా చూసుకోండి. రాజకీయ కక్షలు ఒకరినొకరు దాడులు చేసుకునే సంస్కృతి రాకుండా చూసుకోండి. ఒకరినొకరు చంపుకునే పరిస్థితి రాకుండా చూసుకోండి అని చెప్పి ఇద్దరు అధికారంలో ఉండబడే చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయాలి, ప్రతిపక్షంలో ఉండబడే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రకటన చేయాలి. ఇక్కడ ఎమ్మెల్యేలు కనుక అఖిలపక్షం నిర్వహించుకొని ఈ శాంతి సందేశాన్ని గ్రామాలకు పంపగలిగితే, నిజంగా అధికారం ఉండబడే గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్షంలో ఉండబడే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ బహిరంగ స్టేట్మెంట్ ఇవ్వగలిగితే, పోలీస్ యంత్రాంగం స్వతంత్ర భూమిక పోషించి శాంతి భద్రతలు కాపాడగలిగితే, నాకు తెలిసి మందా సాల్మన్ లాంటి హత్యలు మరొకటి జరగకుండా ఉండడానికి దారితీస్తుంది. ఘర్షణలు తీవ్రం కాకుండా దారితీస్తుంది. కేవలం ప్రచారం ఓటింగ్ వరకు మాత్రమే రాజకీయంగా చూసుకోవడానికి దారితీస్తుంది. ఆ తర్వాత ఘర్షణ రూపం దారడానికి దారితీయదు. నేను నిజంగా తమ్ముడు సాల్మన్ సోదరుతో అన్నోజిరావుతో ఇప్పుడు మాట్లాడాను. ఆయన ముందే స్టేట్మెంట్ ఇచ్చిండట. భార్య, ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఐదుగురితో మాట్లాడాను. మీరు ఏం కోరుకుంటుండ్రని కూడా నేను అడిగా. ఓకే, నాన్న హత్య గురి అయ్యాడు కదా, మీరు భవిష్యత్తులో ఏం కోరుకుంటున్నారు? రేపు ఈ పార్టీ పోయి ఇంకో పార్టీ వచ్చిందనుకోండి, భవిష్యత్తులో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారంటే, వాళ్ళు ఆత్మసాక్షిగా ఒకరినొకరు అందరు కలిసి మాట్లాడింది ఏంటంటే, రాజకీయ కక్షల వల్ల మా తండ్రిని మేము కోల్పోయాం, మా తండ్రి చంపబడ్డాడు, కానీ భవిష్యత్తులో మా ఊర్లో చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఈ రాజకీయ కక్షల వల్ల మరొక్కరిని కోల్పోవద్దు, మరొక హత్య జరగద్దు, ఈ గ్రామం నుంచి మొదలుకుంటే ఎక్కడ కూడా జరగద్దు, మా తండ్రిని కోల్పోయిన బాధ మాకెంతున్నదో రేపు ఇంకోరు తండ్రిని కోల్పోయినా కూడా అదే బాధ కుటుంబంలో ఉంటుంది. కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకారాన్ని కాదు, శాంతిని మాత్రమే కోరుకుంటున్నాం. ఈ పిన్నెల్లి గ్రామంలో మరో హత్య, మా నాన్నలాగా మరో హత్య గురిగా వద్దని చెప్పి మాత్రమే, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా మేము దాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి ఒక పెద్ద మనసుతో వాళ్ళు మాట్లాడారు. చిన్నపిల్లలైనా పెద్ద మనసు చేసుకొని చాలా గొప్పగా మాట్లాడారు. నేను వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కేవలం వాళ్ళ బాధల్లో భాగస్వామి కావడానికి మాత్రమే వచ్చాను.
వాళ్ళ బాధల్లో భాగస్వామ్యం కావడానికి మాత్రమే వచ్చి వచ్చేసాను. కానీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళలో పెద్ద మనసు కూడా చూశాను నేను. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళలో పెద్ద మనసు చూశాను. మా నాన్న హత్యే చివరి హత్య కావాలి ఈ గ్రామంలో. అది చాలా గొప్ప మాట. ఎవరైనా ఒక కుటుంబంలో ఒక మనిషి హత్య గురైన తర్వాత వాళ్ళ మనసులో ఎంత ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మా నాన్నను ఇట్లా చేసిన వాళ్ళను మేము వదిలిపెట్టమని మాట్లాడిన మాటలే ఎక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ మా నాన్న హత్యే చివరిది కావాలి, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటివి జరగొద్దని మేము కోరుకుంటున్నామని చెప్పి నిజంగా మందా సాల్మన్ భార్య అదే చెప్పింది, ఇద్దరు కొడుకులు అదే చెప్పారు, ఇద్దరు ఆడబిడ్డలు అదే చెప్పారు, తమ్ముడు అన్నోజీరావు కూడా అదే చెప్పాడు. ఆ విషయంలో నేను వాళ్ళను అభినందిస్తున్నా. అట్లాంటి సంస్కృతి, అట్లాంటి ఆలోచన ప్రజల్లో పెరగాలి, ముఖ్యంగా పేద వర్గాల్లో పెరగాలి. ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు రెండు పార్టీలు కావచ్చు, రెండు సమూహాలే. అక్కడ అధికార ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ సమూహమే ఆడ ప్రతిపక్షంలో ఉన్నది, ఇక్కడ అధికారంలో ఉన్న సమూహమే ఆడ అధికారంలో ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా ఎదురెదురుగా దాడులు చేసుకోవట్లేదు, ఎదురెదురుగా ఇట్లాంటివి తీసుకొచ్చుకోవట్లేదు. కానీ వాళ్ళని నమ్ముకున్న వాళ్ళే ఇట్లాంటి పరిస్థితులు తీసుకొచ్చుకుంటారు కనుక అవి తగ్గాలి. తగ్గడం కోసం వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు బహిరంగ ప్రకటన చేయాలా. ఇవాళ ఇవాళ అధికారంలో ఉన్నారు, అధికారం ఎవరికన్నా శాశ్వతమా? కాదు కదా. మరి ఇదే ప్రతీకారం గురించి వచ్చేటోళ్ళు కూడా ఆలోచిస్తే ఇవి పెరుగుతాయి కదా. మళ్ళీ వచ్చేటోళ్ళు కూడా శాశ్వతం కాదు కదా. ఇప్పుడు అధికారం శాశ్వతం కాదనుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఒక బాబు గారు ఉన్నారు, మళ్ళీ అధికారం పోయింది కదా, జగన్ రెడ్డి గారు వచ్చారు. జగన్ రెడ్డి గారి అధికారం శాశ్వతమైందా? కాదు, మళ్ళీ బాబు గారు వచ్చారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ శాంతిని నిలుపుకునే దిశగా రాజకీయ పెద్దలు ఆలోచించుకోవాలి, ప్రజలకు అప్పీల్ చేయాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయంలో నిజంగా చూడండి, నిజంగా చూడండి ఆ ఇల్లు, ఆ ఇంటి పరిస్థితి. రాజకీయ ఘర్షణలో దాడులు గురై చంపబడుతున్నది, జెండాలు మోస్తున్నది ఈ కుటుంబాలే, పేదలే. కానీ బాగుపడ్డది ఏమున్నది వీళ్ళు? వాళ్ళు ఏమైనా బంగ్లాలు కట్టాలి, రేకుల షెడ్డు, ఆ రేకుల షెడ్డు మీద అది కొట్టుకెళ్తుందేమో అని చెప్పి దాని మీద ఒక బండలు, ఇంట్లో నలుగురు కూర్చోవడానికి అవకాశం లేని పరిస్థితి, పేదరికం. నేను విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ముఖ్యమంత్రి కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. రాజకీయాలు చూడొద్దు, రాజకీయ విభేదాలు చూడొద్దు, రాజకీయాలు చూడొద్దు, రాజకీయ విభేదాలు చూడొద్దు. చంపబడ్డది ఒక పేద దళిత కుటుంబం బిడ్డ చంపబడ్డాడు. ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశగా ఎంత వీలైతే అంత పెద్ద మొత్తంలో ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రి ముందుకు రావాలి, ఇక్కడ ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలి, కలెక్టర్ కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా విజ్ఞప్తిని పరిశీలిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.